చలికాలంలో ఉల్లిపాయలతో ఉల్లికాడలను ఇలా Easyగా పెంచండి. ఉల్లికాడలను ఇంగ్లీష్లో స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు. కిచెన్లో నుండి కొన్ని ఉల్లిపాయలు తీసుకోండి. ఇలా కొద్దిగా మొలకలొచ్చిన ఉల్లిపాయలైతే ఉల్లికాడలు తొందరగా వచ్చేస్తాయి. నేను సగం మొలకలొచ్చిన ఉల్లిపాయలు తీసుకున్నాను, సగం మొలకలు రానివి తీసుకున్నాను. ఒక టబ్ తీసుకుని కొద్దిగా వాటర్ వేయండి. ఉల్లిపాయ బొడ్డు మునిగేలాగా ఇలా వేస్తే చాలు. మనం తీసుకున్న ఉల్లిపాయలను ఇలా వాటర్ టచ్ అయ్యేలాగా పెట్టాలి. ఈ టబ్ని మీరు నీడగా వెలుగు బాగా వచ్చే చోట రెండు మూడు రోజులు పెట్టి ఉంచితే వేర్లు వచ్చేస్తాయి. చూడండి వేర్లు ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని నాటడానికి సాయిల్ తయారు చేసుకుందాం. మట్టి, కంపోస్ట్, కోకోపీట్ ఈ మూడు కూడా సమానంగా ఈక్వల్ రేషియోలో తీసుకోండి. ఒక రెండు చెంచాలు వేపపిండి, నీమ్ పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి. వేపపిండి ఉల్లికాడలకు మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఇవన్నీ కలిపి మట్టి మిశ్రమం తయారు చేసుకుని వేర్లు వచ్చిన ఉల్లిపాయలను ఇలా నాటుకోవాలి. మట్టి గొయ్యి చేసి ఉల్లిపాయ పెట్టి ఈ విధంగా ఇంత లోతు వరకు కప్పేయాలి. ఇలా అన్ని ఉల్లిపాయలు పెట్టుకోవాలి. ఒక్కో ఉల్లిపాయకి మధ్యలో మూడు నాలుగు సెంటీమీటర్ల గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. వాటరింగ్ చేసి ఈ టబ్ని సెమీషేడ్ ఏరియాలో పెట్టుకోండి. వారం రోజుల్లో ఇలా పచ్చటి ఉల్లికాడలు కాస్తాయి. ఇరవై రోజులకు మీరు వీటిని కోసి హార్వెస్ట్ చేసి కూరల్లోకి, పకోడీల్లోకి వాడుకోవచ్చు. Happy gardening. Bye.